ఎవరు? ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోక ముందు ఈ కాల్ రికార్డ్ అయితే వినండి. ఈ ఎపిసోడ్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది మీకు అర్థమవుతుంది. అండ్ ఈ వీడియోలో నేను వాడిన ఎక్విప్మెంట్స్ కానీ, నేను వాడిన పదాలు కానీ కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసమే. అండ్ నేను ఇక్కడికి వెళ్ళింది కూడా ఒకరికి ఏదో తప్పు పట్టాలని కాదు, ఈ మూఢనమ్మకాలని సపోర్ట్ చేయాలని కాదు.
హలో.
చెప్పు అభి.
యాండా సుధీర్?
హాస్పిటల్లో ఉన్నా.
ఓకే ఓకే, సరే. అది సువర్ణ గారి బంగ్లా ఉంది కదా, మొన్న పోయి వచ్చినారు నువ్వు అన్నా.
అవును,
ఏ దాన్ని చూసినా మొత్తానికి అయితే వేరే లెవెల్ గూస్ బంప్స్ వస్తున్నాయి.
గూస్ బంప్స్ కాదు, ఇంటికెళ్ళి కూడా నీళ్ళు వస్తుంటాయి అడిగి పోతే నీకు.
కాదు, అదే అదే అందుకనే ఇప్పుడు అన్న నువ్వు నేను మళ్ళా ముగ్గురము, హిందీ ఉంది కదా మన హంటర్ ఇంపాసిబుల్ హిందీ ఛానల్లో తీయడానికి వీడియో పోదామా? అన్నతో మాట్లాడతాం.
అవన్నీ ఆలోచనలు పక్కన పెట్టుకోను.
ఏమి?
నేను ఆడ క్లియర్గా చూసిన
ఆ,
దాన్ని ఎంత క్లియర్గా చూసిన అంటే అంత క్లియర్గా నేను చూసిన.
ఆ,
విహారికి చెప్తున్నా మాత్రం నమ్మలేదు.
ఆ.
విహారికి ఎంత చెప్పినా వినడు. నేను ఆయన కోసం ఎంతో దువా చేసినాను, అందుకనే ఆ నుంచి వచ్చినాము. లేకపోతే అది మాత్రం చాలా హెవీగా ఉంది. నువ్వు ఇంకా ఎంత వద్దు వద్దు అన్నా కూడా నువ్వు వెళ్తా వెళ్తా అంటే అది నీ ఇష్టం.
అలా కాదు సుధీర్, ముగ్గురం వెళ్దాము. ఇప్పుడు నువ్వు ఉంటావు కదా, అన్న ఉంటాడు, తీద్దామని. ఏమి అంత అంత రిస్క్ ఏమి ఉండాలా?
ఎవరు ఉండేది కాదు, నేను చెప్తున్నా కదా వద్దని కాదు.
ఆ? ఆ,
నువ్వు ఇప్పుడు ఇంగ్లీష్లో చేస్తాము, హిందీలో చేస్తాము, మళ్ళీ తెలుగులో చేస్తాము, తమిళ్లో చేస్తాము అని చెప్పి మళ్ళీ పోయి గెలికినావంటే మళ్ళా పోవాలంటాడు.
ఆ, ఆ,
ఈసారికి మళ్ళా ఎవరి మాట వినకుండా పోతాడు. మనం వెళ్తాం, బాగానే ఉంది ఇప్పుడు.
ఆ.
మనం వెళ్తాము, బాగానే ఉంది, వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడ ఏమన్నా జరగడానికి జరిగితే నీ ఫ్యామిలీకి, నా ఫ్యామిలీకి, వాళ్ళ ఫ్యామిలీకి, ఎవరికొకరికి ఏదైనా జరగడానికి జరిగితే ఎవరికి ఎవరు సమాధానం చెప్పుకోవాలి?
అవును, అంత రిస్క్ అంటావా?
ఇప్పుడు విహారీ ఈనాడు ఆడే ఉంటాడు. ఆయన కోసం మనం పోతాము, మనం పోయి మనం ఇబ్బందులు పడతాము. వాళ్ళ ఫ్యామిలీకి నువ్వు సమాధానం చెప్తావు, నీ ఫ్యామిలీకి నాకు సమాధానం చెప్తా, ఎవరు సమాధానం చెప్తారు చెప్పు?
అవునా?
సో ఈ కాల్ రికార్డ్ విన్నాక మీకు కూడా అర్థమైంటుంది. అంటే రోషం ఉంటే ఎవడైనా పోతాడో అట్లా కాదు, నాకు ఈ ఆత్మలపైన చాలా ఇంట్రెస్ట్ కూడా ఉంది కాబట్టి ఆ థ్రిల్ని ఎంజాయ్ చేయాలి కాబట్టి మన ఫ్రెండ్ ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు, ఆడ సువర్ణ ఉంది, నన్ను ఏదో చేస్తుంది, నా మీద కోపం ఉంది అని చెప్పినాడు కాబట్టి ఇంకా చాలా పెద్ద కాల్ రికార్డ్ ఉంది, అది 10 to 15 minutes ఉంది, అది మొత్తం మీకు వినిపించలేదు. జస్ట్ రీజన్, మీకు రీజన్ ఏంటి, మనోడు ఎందుకు ఇంత మొండిగా ఇంత నైట్ టైంలో ఫుల్ నైట్ ఉండేదానికి వెళ్తున్నాడు అనే దానికి మీకు తెలియాలని. సో ఎక్కడే కానీ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో తర్వాత నెక్స్ట్ పార్ట్ ఇంకా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. Hi hello guys, one second. ఇప్పుడు ఆల్మోస్ట్ డేట్ కూడా చూసుకోవచ్చు, ఇది ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు. టైం 9:15 అవుతుంది. ఈ నుంచి ముక్కాలు గంట అలాగా, అంటే ముక్కాలు గంట లేదంటే ఒక గంట. సువర్ణ గారి ఇల్లుకి అయితే మళ్ళీ వెళ్తున్నాను. అండ్ వాళ్ళను వీళ్ళని పిలుచుకుని కాదు, సోలోగా వెళ్ళిపోతున్నా. ఎందుకంటే మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతా. యాక్చువల్లీ మీకు చాలా వీడియోస్లో ఆ వీడియోలో ఏదో అనిపించింది కనిపించింది చూపించేవాడిని. ఒకసారి మీరు వీడు ఎలా వెళ్తాడు, ఒక్కడ వెళ్తే ఎట్లా ఉంటాడు ఏంటి అనేది మీరు చూసుకోండి. ఆల్రెడీ నా స్లీపింగ్ బ్యాగ్ కానీ నా పరుపు కానీ ఏదైనా సరే నా కార్లో ఉంటుంది, అది కార్లో చూపిస్తా. అండ్ ఇది నా ల్యాప్టాప్, ఓకే, ఇవి నా మీటర్స్. అండ్ తర్వాత ఇవన్నీ వస్తువులు, ఓకే. సో ఈ రాడ్ దేనికి పనికి రాకుండా చేశారు మన వాళ్ళు. అండ్ ఇది కత్తి, ఓకే. అండ్ నా టీ షర్ట్స్ అండ్ లైట్లు, హార్డ్ డిస్క్స్, ఓకే. ఇంకా కింద దీంట్లో ఇవే ఎక్విప్మెంట్స్, అంటే మన mountain, power banks, extra charger, night version camera and నా గోప్రో నా చేతిలో ఉంది, ఓకేనా. త్వరలో మనకు సోనీ కెమెరా కూడా రాబోతుంది ఇలాంటివి. అండ్ ఈ సైడ్లో కొంచెం మీకు ఇవి కూడా అంటే వైర్లెస్, అంటే ఇప్పుడు నేను ఒక్కడిని ఉన్నప్పుడు నాకు వైర్లెస్ అవసరం లేదు కదా, అదే ఏమంటారు హలో హలో ఓవర్ ఓవర్ అంటారు కదా, అలాంటిది అవి తీసుకొని బయలుదేరుతాను. అండ్ నా హెయిర్ బడ్స్, నా హల్క్ తాళాలు, ఇంకా అంతే, ఓకేనా. కార్లో కూర్చొని మాట్లాడదాం, టైం చూసుకుందాం, let's go. సువర్ణ వచ్చేస్తున్నా. సువర్ణ నా పైన కోపంలో ఉందంట.
ఒక్క నిమిషం, ఏని సెట్ చేసి ఆన్ చేస్తా. 11:45. బా గుమ్మ గుమ్మ అంటారు. Hey Siri,
Mm-hmm.
what is the time now?
It's 11:20 p.m.
ఓకేనా, 11:30. దీంట్లో మన టెంట్ అవి ఉన్నాయి, చైర్ ఉంది, అన్నీ ఉన్నాయి. చూద్దాం. Hi guys, hello. And ఇవన్నీ సెటప్ పైకే, కానీ కింద ఎవరన్నా ఇప్పుడు ఏదో సౌండ్ వచ్చింది నా ఫోన్లో మెసేజా? ఇంతకుముందు ఇప్పుడు ఫోన్లో మెసేజ్ అనుకుంటా. Mobile silent. ఊళ్ళో వాళ్ళు అనుకుంటుంటారు వీడు దయ్యాల ఇంటికి ఏంద్రా ఇంటికి అల్లుడు వచ్చినట్టు వచ్చాడు అని. హజరత్ చెప్పింది. యాక్చువల్లీ మీరు కూడా నాకు ఫుల్ నైట్ ఉండేది, అది నేను గుర్తు చూపించుకోను ఏంట్రబ్బా అని. ఒక హంటింగ్ వీడియోని హంటింగ్ వీడియో లాగా చేస్తా, అంతేగాని ఇదంతా నా ఇంట్రెస్ట్తో ఉండేది. సో వెళ్దామా? సూసు యాక్చువల్లీ మనం స్టోరీ విని సువర్ణది జాలిపడ్డాం అన్నమాట. అయ్యో పాపం, మన తల్లి లేని బిడ్డ, తండ్రి లేని బిడ్డ ఎలా చనిపోయిందో ఏంటో తెలుసుకుందాము అని. ఇక్కడేమో హజరత్ లేకుంటే మనకు లేపేస్తుందంట. అది లేపేస్తుందో సువర్ణను లేపుకొని పోతానో చూసుకున్నాం. హజరత్ ఏంది ఈ గబ్బిలం ఏడు నుంచి వచ్చింది? రిలాక్స్.
Relax. కొంచెం ఈ మౌంట్ సరిగ్గా లేదు. నా రాడ్ వచ్చేసి మా వాళ్ళకి ఎంత చెప్పినా తీసిన వస్తువు తీసిన చూడ బెటర్, పోగొట్టేస్తూ ఉంటారు. సువర్ణ గారు నా మీద కసి మీద ఉన్నారంట. సోలో ఒక్కడున్నా, ఎటువంటి తాయెత్తులు మంత్రాలు ఏవే కానీ లేవు. అక్కడ లైట్లు వెలుగుతున్నాయా? యాక్చువల్లీ ఈ దగ్గరలో కూడా ఇల్లులు ఉన్నాయి. దగ్గర అంటే కొంచెం దగ్గరలో. వాళ్ళు లైట్స్ ఆఫ్ చేసేసి ఇటానికి పడుకొని ఉంటారు. అంటే ఏపీలో కరెంటు బిల్లులు అలా ఉన్నాయి కొంచెం. అదే కదా మన గ్రిప్పు, మన గ్రేట్ ఎంట్రీ, నా హల్కు. సువర్ణ గారు నా bag. I'm waiting for you.
గ్రహించింటే రండి, కోపంతో ఉంటే మల్లెపూలు, మామూలుగా ఉంటే బొమ్మలు. మనం ఇక్కడ పడుకుందాం, గాలి అటే వస్తుంది, ఆవిడ అటే వస్తుంది. Your goal reach అని కూడా వచ్చింది మెసేజ్. దేవుడు దేవుడు అంటే వస్తుందా? మల్లెపూలు సక్సెస్ అవుతాయా? సో గడ్డం పెరిగింది, తీసేద్దాం. ఇంకోసారి టైం చూసుకోండి, ఎందుకంటే ఇప్పుడు కెమెరా ఆఫ్ చేస్తున్నాను. మొత్తం క్లీన్ చేసి సెటప్ చేసి తర్వాత ఆన్ చేస్తా. అండ్ 2 కాదు 3 కెమెరాలు పెడతా, ఆడ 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 నైట్ వర్షన్ అన్నీ. హే సిరి మాట్లాడవే. Hey Siri,
Mm.
what is the time now?
It's 11:30 p.m.
అంటే 11:30 PM అంట. వచ్చి మనం 10 నిమిషాలు 15 నిమిషాలు అయింటుంది అనుకుంటా. సో చూసిందే కదా ప్యాలెస్ ఇది సువర్ణ గారిది. సో మీరు ఇంకా మళ్ళీ ఏం చూస్తారు, సువర్ణ గారిని వస్తే నేను చూస్తా, మీరు కూడా చూద్దాం. ఆ లోపు ఇక్కడ మన బెడ్ పరపేసుకుందాం, ఓకేనా? Wait and see. ఎవరు?
నాకు 2-3 డేస్ నుంచి నిద్ర లేదు. నిద్ర రాకుండా ఉండేదానికి మల్లెపూలు, ఒకవేళ నిద్ర వస్తే పడుకునేదానికి బెడ్. ఎందుకంటే ఈ రెండిట్లో ఏ కంఫర్ట్ లేకున్నా కూడా అరే నిద్ర వస్తుందని వెళ్ళిపోతే సువర్ణ గారు మిస్ అయితే. Let's take break.